హలో అండి, welcome to our channel. Sankranti పండుగ అయితే వస్తుంది కదా. సంక్రాంతి పండుగ అంటేనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ముగ్గులు కదా అండి. మన ఆడవాళ్ళకు చాలా ఇష్టం కదా ముగ్గులు. అందులోకి మనం కలర్స్ని కొంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ సంక్రాంతి పండుగకు ఇలాగ ఇంట్లోనే కలర్స్ని ప్రిపేర్ చేసి మనం ముగ్గులు వేసేటప్పుడు ఆ కలర్ని ఉపయోగిస్తే చాలా బాగుంటుందండి చూడ్డానికి కూడా. చూడండి, నేను చేసిన కలర్స్తో నేను ఇలాగా బొమ్మనైతే వేశాను. చూడండి, ఒక చిన్న పిల్లవాడు గాలిపటం ఎగరేసేలాగా నేను బొమ్మనైతే వేయించాను. మా నాన్నగారు ఈ బొమ్మనైతే వేశారు నా కోసం. అందులో నేను కలర్స్ అయితే నింపాము. చూడండి, నేను ఇంట్లో ఉండే వాటితోనే కలర్స్ చేసి ఇలాగ బొమ్మనైతే వేశాను. ఫుల్ వీడియో చూడండి. అలాగే కలర్స్ ఎలా తయారు చేశాను ఫస్ట్ చూసేద్దాం రండి. కలర్స్ కోసం నేను ఒక హాఫ్ కేజీ బియ్యం తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. మనం రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి ఆ బియ్యం తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను ఇలాగా పొడిలాగా.
మిక్సీ జార్లోకి బియ్యం పిండిని ఒక కప్పు వరకు వేసానండి నేను. ఎక్కువ కావాలంటే ఇంకో కొంచెం బియ్యం పిండిని ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కలర్ కావాలనుకునే వాళ్ళు. చూడండి, ఇలాగ బియ్యం పిండిలోకి రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ తీసుకొని నేను ఫుల్ ప్యాకెట్ అయితే వేసాను. కొంచెం కలర్ బాగా వస్తుందండి. లైట్ కలర్స్ కావాలంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు ఫుడ్ కలర్ని. నేను ఫుల్ ప్యాకెట్ అయితే వేసాను. ఇలాగా వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, మనకు రెడ్ కలర్ అయితే వచ్చింది. చూడండి, చాలా న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇలాగ ఈజీగా మనం కలర్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు రెడ్ కలర్ అయితే అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, నెక్స్ట్ కలర్ ఏంటో చూసేద్దాం రండి. మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను బీట్రూట్ని తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి.
బీట్రూట్
గ్రైండ్ చేసుకొని ఒక క్లాత్లో బీట్రూట్ గుజ్జుని వేసి ఇలాగ వాటర్ని సపరేట్ చేసినానండి. పిండేస్తే బీట్రూట్ని ఇలాగ వాటర్ అయితే వస్తాయి. ఆ వాటర్ని వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ బీట్రూట్ వేసిన తర్వాత చూడండి మనకు పింక్ కలర్ అయితే వచ్చేసింది. చూడండి, అస్సలు కెమికల్స్ ఏం లేకుండా మంచిగా ఇంట్లోనే కలర్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ సంక్రాంతికి ఇలాగా ట్రై చేయండి. చూడండి, పింక్ కలర్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నేను ఈ కలర్ని వేస్తున్నాను. చూడండి, ఎంత అందంగా కనిపిస్తుందో పింక్ కలర్, చాలా బాగుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ కలర్ని చూసేద్దాం రండి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక ప్యాకెట్ మొత్తం వేసాను నేను. ఇలాగా ఫుడ్ కలర్ వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, గ్రైండ్ చేశాను. ఆరెంజ్ కలర్ అయితే మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగా ఆరెంజ్ కలర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ ఏంటో చూసేద్దాం రండి. మళ్ళీ మిక్సీ జార్లోకి బియ్య పిండిని ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ప్యాకెట్ కూడా మొత్తం ప్యాకెట్ అయితే వేసాను. కొంచెం కలర్ఫుల్గా అయితే వస్తుందండి. మొత్తం ఒక ప్యాకెట్ మొత్తం వేస్తే, కొద్ది కొద్దిగా వేస్తే లైట్ కలర్ అయితే వస్తుంది. ఎక్కువ కలర్ఫుల్గా ఉండాలని నేను ప్యాకెట్ మొత్తం వేసాను. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత ఎల్లో కలర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో కలర్. ఇప్పుడు ఈ ఎల్లో కలర్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ని ఏంటో చూసేద్దాం రండి. మళ్ళీ మిక్సీ జార్లోకి ఒక కప్పు పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి నేను. చూడండి, గ్రీన్ కలర్ని మొత్తం ప్యాకెట్ మొత్తం వేసాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఈజీగా మన ఇంట్లోనే కలర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఈజీ.
ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ ఏంటో చూసేద్దాం రండి. మళ్ళీ మిక్సీ జార్లోకి ఒక కప్పు పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను బ్లూ కలర్ రావడం కోసం ఉజాలా లిక్విడ్ ఉంటుంది కదా, బ్లూ కలర్ది, ఇది వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఇంకా దీనికి వాటర్ ఏం అవసరం లేదండి, అది లిక్విడ్ లాగా ఉంటుంది కాబట్టి వాటర్ ఏం అవసరం లేదు, గ్రైండ్ చేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలాగా వేసిన తర్వాత మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బ్లూ కలర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా చక్కగా ఉంది కదా బ్లూ కలర్, చాలా బాగుంది, అందంగా ఉంది కలర్. ఇప్పుడు ఈ కలర్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ ఏంటో చూసేద్దాం రండి. మళ్ళీ మిక్సీ జార్లోకి బియ్య పిండిని వేసుకోవాలి.
ఇప్పుడు మనం చేసే కలర్ ఏంటంటే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ కోసం నేను బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గుల్ని వేసానండి. వేసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ టైం ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా బ్లాక్ కలర్ కూడా రెడీ అయిపోయింది. అస్సలు ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి కలర్స్ కానీ అస్సలు మిక్స్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఇలా కలర్స్ అయితే ప్రిపరేషన్ మనం చేసుకోవచ్చండి. చాలా న్యాచురల్గా చాలా బాగుంటాయండి కలర్స్. చూడండి, బ్లాక్ కలర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కలర్స్ అన్నిటినీ ఒక 4 గంటల సేపు ఆరపెట్టుకోవాలండి.
ఇప్పుడు ఈ
ఫ్యాన్ కిందైనా ఆరపెట్టుకోవచ్చు, లేకపోతే ఎండ ఉంటే ఎండలో ఒక గంట సేపు అయినా ఆరనివ్వాలి.
ఇట్లాగా ముద్ద ముద్దగా కనిపిస్తుంది కదా, మనం వాటర్ వేయడం వల్ల ఇలా కనిపిస్తుంది. చూడండి, 4 గంటల తర్వాత నేను చూపిస్తున్నాను. చక్కగా ఆరిపోయింది పొడి అయితే. ఇలాగ లమ్స్ లేకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలంటే సపరేట్ సపరేట్గా వేసుకొని పౌడర్ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత అసలు లమ్స్ అనేది ఎక్కడే కానీ లేవు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కలర్స్ అన్నీ, బ్లూ, పింక్, ఆరెంజ్ కలర్, అలాగే green, red, yellow and black colours అయితే మనకు రెడీ అయిపోయాయి. 7 కలర్స్ అయితే మనకు ఇంట్లో వాటితో ఈజీగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ కలర్స్ ఉపయోగించి మా నాన్నగారితో ఒక బొమ్మ అయితే వేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ మా నాన్న బొమ్మ అయితే వేశారు. చాక్ పీస్తో వేశారు కాబట్టి అంత క్లియర్ అయితే కనిపించట్లేదు. చూడండి, కలర్స్ నింపిన తర్వాత ఎంత చక్కగా కనిపిస్తుందో బొమ్మ. చూడండి, కైట్కి అయితే ఇప్పుడు కలర్స్ అయితే వేస్తున్నారు మా నాన్న. ఈ బొమ్మ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి పౌడర్. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలాగా న్యాచురల్గా కలర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా. చూడండి, ఇప్పుడు ఎల్లో కలర్ అయితే యాడ్ చేస్తున్నారు.
ఇంటి ముందర ఒక అబ్బాయి ఒక
చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ రెడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నారు.
మమ్మీ పరమ అట్నే ఉంటారు కదా, అక్క అట్నుండాలంటుంది. ఎవరన్నా సంక్రాంతి ఇప్పుడు గల్పడాలు పేరమ్మ దగ్గరేస్తారు కదా,
ఎగరేచారులే
అక్క అంటుంది.
అంతే పది.
చూడండి, కలర్స్ ఉపయోగించి బొమ్మ అయితే రెడీ అయిపోయింది. బొమ్మ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే కలర్స్ ఎలా తయారు చేశానో చూసి మీరు కూడా ఈ సంక్రాంతి పండుగకి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.